సత్సంగము అట్లనే సాహిత్యము తర్వాత ఇతరత్ర విషయాల్లో అనాది కాలం నుంచి నిజంగా చెప్పాలి అంటే ఒకానొకప్పటి సనాతన ధర్మాన్ని పాటిస్తున్న అంశం ఏంటి అని మనం కనుక గ్రహిస్తే, ఈ రోజున్న క్రైమ్ రేషియో ఇంక్రీజ్ అవ్వడానికి ఆ రోజుకు తేడా ఏమిటి? సనాతన ధర్మంలో ముందు సర్వాల్ లవ్ ఆల్, ఇది శ్రీ భగవాన్ సత్యసాయి బాబా వారి సందేశం. ఎందుకు లవ్ ఆల్ సర్వాల్ అన్నారు అంటే ప్రతి ఒక్కళ్ళని ప్రేమించు అని. ఒకే చిన్న సందర్భం చెప్తా మీకు. మనము ఏ స్థాయిలో ఉన్నప్పటికీ మనిషి అనేవాడు అది కుగ్రామంలో చిన్న చిన్న పనులు చేసుకునే అతి నిరుపేదలైన వాళ్ళ దగ్గర నుంచి అత్యంత ధనికులైన వాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కళ్ళకి అవసరము అనేది ఉంటుంది. అది ఎలాంటి అవసరమైనా కావచ్చు, అతి ఖరీదైన అవసరమైనా కావచ్చు, సాధారణమైన అవసరమైనా కావచ్చు. లేస్తే మంచినీళ్ళు, తర్వాత లేస్తే మనకు కావాల్సిన ఆహారము. ఒకవేళ మనకు బాగా డబ్బులు ఉంటే దాన్ని ఏంటి, ఒక వంట వాళ్ళని పెడతాము, హై రేంజ్లో వంటలు చేయించుకుంటాము, జస్ట్ తిన్నంత తింటాము, వదిలేస్తాం. కానీ ఆ రోజు వదిలేసిన ఆ యొక్క ఆహారం కూడా లభించని ఎన్నో కుటుంబాలు ఉంటాయి. ఇట్లాగా సమాజంలో ఎందుకు ఇది చెప్తున్నాను అంటే, సనాతన ధర్మం పూర్వకాలం నాడు ఏదైనా ఒక విషయాన్ని బహిర్గతం చేసి ఇలా మంచి దారిలో వెళ్ళండి, భగవంతుడు అనేవాడు ఉన్నాడు అని ఆ కాలంలో చెప్తే వినేవాళ్ళు ఉన్నారు కాబట్టి అప్పుడు ఎక్కువ పోలీసుల జోక్యం కానీ పెద్ద మనుషుల జోక్యం కానీ ఉండేది కాదు. మంచి చెడులు అనేటివి ఆనాటి నుంచి వస్తున్నాయి కాబట్టి అందులో ఆ రోజు మాట వినేవాళ్ళు కాబట్టి, ధర్మాన్ని నమ్మేవాళ్ళు కాబట్టి, భగవంతుడిని కొలిచేవాళ్ళు కాబట్టి, భగవంతుని పైన భక్తితో పాటు భయం కూడా ఉండేది కాబట్టి, నేను తప్పు చేస్తే మళ్ళీ నా కుటుంబం ఏమన్నా అవుతుందనేమో ఒక భయంతో వాళ్ళు ఆనాడు పెద్దల మాట వినేవాళ్ళు. అట్లాగనే పెద్దలు చెప్పింది కూడా ఆచరించేవాళ్ళు. ఇప్పుడు 24 గంటలు మనం గరికపాటి వారిది, అట్లనే చాగంటి కోటేశ్వరరావు గారిది ప్రవచనాలు వింటున్నప్పటికీ, లేదా పుణ్యక్షేత్రాలైన గయ కానీ, అట్లనే వారణాసి కానీ, లేదా ఇంకెక్కడైనా వెళ్ళి కూడా దర్శనాలు చేసుకుని పుణ్యనదుల్లో స్నానాలు ఆచరించిన తర్వాత కూడా మనం ఎందుకు అలా ఉండలేకపోతున్నాము అంటే దైనందిన జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. ఆ దైనందిన జీవితంలో ఏమిటి మార్పులు అంటే సూర్యోదయము సూర్యాస్తమయం కాదు, ఈ రెండింటిలో మార్పులు లేవు, వాతావరణాల్లో మార్పులు లేవు, కానీ మనిషిలో మార్పు. ఆ మార్పు రావాలని అంటే ఈ సర్వాలు అవ్వాలనేది ఎందుకు అంటే, ఎప్పుడైతే నీవు ప్రేమిస్తావో, నువ్వు ఒకరి వల్ల ఏదైనా కావాలి అని నువ్వు ఎలా అడుగుతావో అట్లనే వాళ్ళు కూడా కొంతమంది వేరే వాళ్ళని అడుగుతారు. ఆ అడిగే సందర్భంలో మన దగ్గర ఉన్నంత ఆతృత ఎదుటి వారికి అర్థం కావాలి, ఎదుటివారు అడిగేది మనకు అర్థం కావాలి. మనం అడిగినప్పుడు ఎలా పనులు అవ్వాలి అనుకుంటామో ఎదుటివారు కూడా మన పనులు అవ్వాలి అని చేసేదే ఇందులో తత్వం అన్నమాట. కాబట్టి శ్రీ భగవాన్ సత్యసాయి బాబా వారు చెప్పింది ఏమిటి అంటే, నేను స్వయాన అనంతపురం జిల్లాకు సంబంధించిన వాడిని. ఆ పుట్టపర్తికి అతి సమీపంలో మా గ్రామం కాబట్టి మేము చిన్నతనంలో బాబావారి దగ్గర ఇలాగే కూర్చొని ఆయన స్వహస్తాలతో ఇచ్చిన లడ్డు తినేవాళ్ళం కాబట్టి, ఆయన ఏం చెప్తున్నాడో మేము విన్నాం కాబట్టి, అక్కడ ఎలాంటి ప్రేమతత్వం ఉంటుందో మాకు తెలుసు కాబట్టి, అంతర్జాతీయ వేదికలో అత్యంత ఉన్నత శిఖరాల్లో ఉన్న గ్లోబల్ లెవెల్లో అక్కడ ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పేద ధనిక అనే ఏమాత్రం తేడా ఉండకుండా అక్కడ అందరు కూడా విదేశాలకు సంబంధించిన డాక్టర్లు ఉండి, మీరు ఎట్లాంటి వాళ్ళు వాళ్ళకి అనవసరం, పోయారా నోరు విప్పకూడదు, ఓం సాయిరామ్ అంటారు అంతే. అక్కడ మీరు కావలసిన రిపోర్ట్స్ కావచ్చు, వైద్యం కావచ్చు, ఏదైనా కూడా సర్వీసు అంతా కూడా సర్వీసుగా చూస్తారు, సేవను సేవగా అందిస్తారు. అదే కానీ ఇక్కడ మనం ఏదో 100 మందికో 50 మందికో అన్నదానం చేసినట్టుగా ఆర్భాటాలు చేసి పెద్ద పెద్ద బోర్డులు పెట్టి ఆ సోషల్ మీడియాలో చెప్పి అట్లాగా సర్వీస్ ఉండదు పుట్టపర్తిలో. పుట్టపర్తి అంటేనే అది, పుట్టపర్తితోనే ప్రపంచానికి ప్రేమతత్వం తెలిసిందన్నమాట. పుట్టపర్తి అంటేనే 10 మందికి చదువు లభించింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద పెద్ద సీఈఓలు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరూ కూడా పుట్టపర్తిలో చదివిన 90% స్టూడెంట్ ఉన్నారంటే అతిశయోక్తి కాదు, చాలా గొప్పదన్నమాట. అంటే ఒక డిసిప్లైన్, ఒక చదువు అంటే ఒక ఆధ్యాత్మికంగా చదువుకునేది, చదువు అంటే ఒక డిసిప్లైన్తో నేర్చుకుని భావితరాలకు ఉపయోగపడేలాగా, ఎదుటి వ్యక్తి నుంచి ఏది ఆశించకుండా చేసేలాగా అట్లా ఉంటుంది. కాబట్టి మనకు పుట్టపర్తి ఆశ్రయించి చాలామంది అక్కడ ప్రేమను ఆస్వాదిస్తారు. అక్కడ పనిచేసే వాళ్ళకి జీతాలు ఇవ్వరు, వాళ్ళు ప్రేమతో సేవ చేస్తారు. మీరు అక్కడ వెళ్ళి ఏదైనా చెత్త వేస్తే సాయిరామని నవ్వుకుంటూ బుట్టల్లో వేసుకొని తీసుకుపోయి బయటపడేస్తారు. అది సేవ అంటే.
మనమేమి ఒక ఏదైనా పట్టుకొని మేము సేవ చేస్తున్నాము అని సోషల్ మీడియాలో పెట్టుకోవడం సేవ కాదు. సేవ అంటే పుట్టపర్తిలో సేవ అది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఎందుకు అంత ఇదైంది అంటే దానికి కేవలం రెండే రెండు పదాలు, ప్రేమించండి, సేవ చేయండి, ప్రేమలోనే జీవించండి అని. నిజానికి చెప్పాలి అంటే మనం అందరం కూడా ఒక్కసారి మనసులో ఆలోచన చేస్తే మనం ఎవరి ద్వారా ఏది కోరుకుంటున్నామో అక్కడ ప్రేమతో వాళ్ళు చేస్తున్నారు అనేది గ్రహించలేకపోతున్నాం. ఎవరికైతే మనం సేవ చేస్తామో అది మనము పరిపూర్ణంగా ప్రేమతో చేయలేకపోతున్నాం. ఇందువల్లనే మానసికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఈ సందర్భం ఎలా చెప్పాలి అంటే సత్యహరిశ్చంద్ర మహారాజు కథ మనం ఎన్నో గాథలు చూస్తాం. ఈ పురాణ గాథల్లో అసలు విషయం ఏమిటి అంటే మహారాజులైనటువంటి శ్రీరామచంద్రుల వారు కావచ్చు, అట్లనే సత్యహరిశ్చంద్ర మహారాజు కావచ్చు, ఇంకా చాలామంది అన్నమాట. ఇట్లా వాళ్ళందరూ కూడా అనుభవించి ఈ యొక్క కలియుగంలో మనకు ప్రత్యక్షంగా చూపించిన తర్వాతనే మానవుడికి ఎట్లాంటి కష్టాలు వస్తాయి, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అని చెప్పడానికి మాత్రమే ఇవన్నీ కూడా. కాబట్టి ఏదో ఆషామాషిగా మేము సేవ చేస్తున్నాం, మేమేదో చేసేస్తున్నాము అనే భావన ఉంటుంది చూసారా. దాని గురించే సత్యసాయి బాబా వారి 100 సంవత్సరాలు అయినప్పటికీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా, అన్ని రాష్ట్రాల్లో కూడా, ఇండియాలో ప్రతి ఒక్క చోట సాయిబాబా వారి పుట్టినరోజు జరుపుకొని ప్రేమతత్వాన్ని అందరికీ చెప్తున్నారు. అది ఆస్వాదించలేనప్పుడు మనం ఏం చేయలేం. కానీ మన దగ్గర నుంచి మాత్రం ప్రేమను పంచాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ ప్రేమ తీసుకోలేనప్పుడు వాళ్ళ యొక్క తలరాత అనుకోవాలి తప్ప మనం ప్రేమతత్వంతోనే అందరితో ఉండాలి అనే కాన్సెప్ట్తోనే మేము ఈరోజు 11 సంవత్సరాలైంది బ్రాహ్మణ సంక్షేమ భవన్ పెట్టి. ఈరోజు మా దగ్గర సోదరీమణులు ఈరోజు వచ్చిన వాళ్ళు కాదు, 10 సంవత్సరాల నుంచి ఉన్నవాళ్లే. మేము ఏ రోజు ఎవరిని చేజాసి ఇది చేయండి, ఇది అడగండి, లేదా ఈ డబ్బులు కలెక్షన్ చేయండి అని చెప్పింది లేదు. చేస్తూ వెళ్ళిపోతూ ఉంటాం. ఆచరించే వాళ్ళు ఆచరిస్తారు, వచ్చేవాళ్ళు వస్తారు. ఇప్పుడు నిజానికి ఈరోజు మళ్ళీ మాకు ఇన్నేళ్ల పాటు మ్యూజిక్ అడ్మిన్గా ఉన్న నిభానుపూడి శ్రీవాణి ఈరోజు వేరే కార్యక్రమానికి పోయి అక్కడి నుంచి అన్నయ్య నేను ఇటు పోయేటప్పుడు బావగారితో సహా వస్తాను అని చెప్పి మరీ ఎందుకు వచ్చింది? ఆమె ఆల్ ఇండియా రేడియోలో పనిచేస్తుంది, అట్లాగే మంచి గాత్రం ఉంది, ఆన్లైన్లో క్లాసులు చెప్తుంది, అట్లనే శాస్త్రీయ సంగీతంలో పట్టభద్రురాలు. ఇవన్నీ ఎందుకంటే ఆమెను పొగడడానికి కాదు, ఒక కార్యక్రమం అనుకున్నప్పుడు ఇన్ టైంలో అక్కడికి వెళ్ళడం, వాళ్ళు పద్ధతిగా పార్టిసిపేట్ చేయడం, గ్రూపుల్లో మెసేజ్ పెట్టడం, అందరినీ ప్రతిరోజు చైతన్యవంతులుగా చేయడం కూడా తన పాత్రగా ఉంటుంది. అట్లాంటి కార్యక్రమాల్లో ఎంతోమంది సోదరీమణులు నాతో కలిసి నడుస్తున్నారు కాబట్టి ఈరోజు ఇన్ని సేవా కార్యక్రమాలు నేను చేయగలుగుతున్నాను. అట్లనే మా పిల్లలు కూడా Tulasee Vanam పెట్టిందే దానికి ఒక పేరు. మనకు ముఖ్యంగా తులసీదళం అంటేనే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిని అక్కడ తులసి దళంతో ఆమెను ఏది సత్యభామాదేవి ఆయన తూచింది కాబట్టి అంత పవిత్రమైన తులసీదళం పేరు పెట్టి మా పిల్లలందరికీ ఇక్కడ ఉచితంగా విద్యను అందిస్తున్నాం. అట్లనే వాళ్ళకి కావలసిన సౌకర్యాలని ఈ ఉచితంగా హాస్టల్ కూడా మెయింటైన్ చేస్తున్నాం. ఇదంతా ఏదో గొప్ప చెప్పుకోవడానికి కాదు. నేను అక్కడక్కడ తులసీదళంలో చేరండి, తులసీదళానికి రండి, ఇక్కడ తులసీవనంలో జాయిన్ అవ్వండి అని ఎందుకు చెప్తాను అంటే, మీరు వస్తే నిజం చెప్పాలి అంటే నాకు కష్టమే. ఎందుకంటే ఎంతమంది విద్యార్థినులు పెరిగితే అంత ఖర్చు పెరుగుతుంది. ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి. కానీ ఇక్కడ కంప్లీట్గా పద్ధతులు నేర్చుకొని ఒక మంచి ఉద్యోగం తీసుకొని ఏదైతే సత్యసాయిబాబా వారి ఆచరణ, ఆయన చెప్పిన మార్గదర్శకాలు ఉన్నాయో మా పిల్లలకు కూడా నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను. వాళ్ళకి ఎప్పుడు కూడా చదువులో రాణిస్తేనే మనకు భవిష్యత్తు, మంచి ఉద్యోగంలో ఉంటేనే నువ్వు 10 మందికి ఉపయోగపడతావు. ఈరోజు ఆర్భాటాలకు పోయి ఏదేదో చేసేవాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఉన్నత ఉన్నత శిఖరాలను అందుకొని ఒక జిల్లా కలెక్టర్ స్థాయిలోనో ఒక పెద్ద స్థాయిలో ఉంటే మీ ద్వారా సమాజానికి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో మా Tulasee Vanam పిల్లలందరికీ కూడా నేను ప్రతిసారి కూడా ఇదే బోధిస్తూ ఉంటా, ప్రతిరోజు కూడా. అయితే చిన్నపిల్లలు వాళ్ళకి అర్థం కానప్పుడు నేను గట్టిగా మందలిస్తూ ఉంటా, బాధపడతారు. కానీ నెక్స్ట్ డే మళ్ళీ రీసెట్. కాబట్టి నేను విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, మనము ఎన్నో పౌరాణిక అంశాలు కానీ, లేకుంటే ఆధ్యాత్మిక గ్రంథాలు కానీ, రామాయణ భాగవతాలు కానీ ఏది తీసుకున్నప్పటికీ మనకు సాక్షాత్కరించేటివి సర్వసాధారణమైన జీవనం గడిపిన సాధారణ కుటుంబాలకిను మహారాజులుగా వెలుగొందిన చక్రవర్తులకి అందరికీ శ్మశానం సమానం అన్నట్టుగా చూపించారు సత్యహరిశ్చంద్ర. ఎందుకు మహారాజు అన్నటువంటి వాడు, అందుకే అందులో ఆయన అసలు కాటిసీన్లో ఒకటి చూపిస్తారండి, అది నిజంగా ఆ కాలంలో ఎలా జరిగిందో తెలియదు కానీ సత్యహరిశ్చంద్ర మహారాజు తన భార్య గొంతుకను కూడా గొయ్యాల్సి వచ్చినప్పుడు కూడా ఇది స్వామివారి కృప కాబట్టి నేను ఖండిస్తున్నాను, నీవే స్వీకరించు అంటాడు అన్నమాట.
నలదమయంతులు కూడా అలాగే, వాళ్ళంతా మహారాజులైనప్పటికీ ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసినప్పటికీ, కొన్ని లక్షలాది మందికి భోజనాలు పెట్టినప్పటికీ, ఆఖరికి వాళ్ళకి రోడ్డు మీద నిలుచుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ వాళ్ళు భగవంతుడిని ఏనాడు కూడా తూలనాడలేదు, ఎవరిని ఏమి అన్న సందర్భాలు లేవు. అందుకని ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే, మన కష్టము మన కర్మానుసారము మనకు ఏదైతే లబ్ధి వస్తుందో అది కష్టం కావచ్చు, సుఖం కావచ్చు, నష్టం కావచ్చు, లాభం కావచ్చు, గొప్పతనం కావచ్చు, కీర్తి కావచ్చు, ప్రతిష్ఠ కావచ్చు, ఏదైనా కూడా ఇవన్నీ కూడా నీ యొక్క పూర్వజన్మ వల్లనే వస్తాయి, నీ కర్మ వల్లనే వస్తాయి తప్ప భగవంతుడు నీకేదో అన్యాయం చేస్తున్నాడు అని చెప్పేసి భగవంతుడిని నిందించడము, లేదంటే మా కర్మ ఇంతే అని చెప్పి డీలా పడిపోవడము. అట్లనే భగవద్గీతలో చెప్పినట్లుగా నీ కర్తవ్యాన్ని మాత్రమే నీవు నిర్వహించు అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడే చెప్పినట్టుగా నీవు చేయాల్సిన ధర్మంలో చేస్తూ వెళ్ళాలి తప్ప నువ్వు నిర్వీర్యపడకూడదు అనేది జీవిత సారాంశంగా ఉంది. ఇట్లాంటివన్నీ మనం మననం చేసుకుని శ్రీ భగవాన్ సత్యసాయి బాబా వారి 100వ పుట్టినరోజు సందర్భంగా వచ్చిన సోదరీమణులందరికీ ధన్యవాదములు. ఇంకా ఒక 4-5 గీతాలు, వీళ్ళు భజనలు, మా అన్నపూర్ణ అక్కయ్య గారు అయితే ప్రతి ప్రోగ్రాంకి వస్తారు, పాడతారు, అట్లానే ఎన్నో భజనలు ఆమె పాల్గొంటారు. ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా మేము కొన్ని ఏళ్ల నుంచి మేము మా ద్వారానే, అంటే మన బ్రాహ్మణ సంక్షేమ భవన్లో సుమవనం ఉంది, సుమవనంలో సుమవన సోదరీమణులు ఉన్నారు. అట్లనే Tulasee Vanam ఉంది, తులసీవనంలో నా బిడ్డలందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా సమానంగా ఒకటే ప్రేమతో ఉన్నారు కాబట్టి ఇన్నేళ్ల పాటు 11 సంవత్సరాలు అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇయర్ మేము 12వ సంవత్సరంలోకి వెళ్తాం. ఇన్నేళ్లుగా కూడా మేమంతా ఒకే ప్రేమతత్వంతో ఉన్నాం. రావే పోవే అన్నంత ఆప్యాయత మా మధ్యలో ఉంది. కాబట్టి ఇట్లాంటివన్నీ ఎందుకు చేస్తున్నాము అంటే మంచిని గ్రహించి నీకు చేతనైనంత చెయ్యి, అంతేగాని నీకు చేయంది చేయమని ఎవరు చెప్పరు. కానీ చేసేదేదో ఆత్మసంతృప్తిగా ఒక 10 మందికి ఉపయోగపడేలా చేయాలి. అట్లనే ప్రేమను నువ్వు పంచు, తీసుకునేవాడు తీసుకోకపోతే నువ్వు బాధపడకు, నీ పని చేస్తూ వెళ్ళు. అలా ఫీల్ అయ్యేదే ఉంటే భగవాన్ సత్యసాయి బాబా వారు అందించిన మంచినీటి పథకం కావచ్చు, వైద్య కావచ్చు, విద్య కావచ్చు. వైద్యం కూడా అనేక కంట్రీస్లో ఎక్కడెక్కడో దేశాల్లో కూడా ఉచితంగా సత్యసాయి బాబా వారి ఈ యొక్క మెడికల్ ఏజెన్సీస్ కూడా ఉన్నాయి. అంటే అర్థం చేసుకోవచ్చు, కొన్ని లక్షలాది మంది సేవ చేస్తున్నారు వితౌట్ రెమ్యూనరేషన్.
ఇట్లాంటి ఒక గొప్ప మహానుభావుని కోసమే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. ఈ కార్యక్రమం ద్వారా ఈరోజు అందరికీ పంచుతున్నది ఏమిటి అంటే, ఒక భగవత్ సంకల్పంతో మనము ప్రేమతత్వంతో ముందుకెళ్ళినప్పుడు కుటుంబంలో ఎన్నో రకాలైన ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. అత్తగారు, కోడళ్ళు, ఇంకా బాంధవ్యాలన్నీ ఈ కాలంలో అన్నీ కలుషితమయ్యాయి, నిజమే. కానీ కలుషితం అయ్యాయని చెప్పి మనం కలుషితం కాకూడదు. మనం ఎప్పుడు మనలాగానే ఉండాలి అనేది ఇక్కడ సారాంశం.